హలో అండి, welcome back to my channel Sailaja vlogs. ఎంతగానో ఉపయోగపడే మంచి హోమ్ టిప్స్తో మీ ముందుకు వచ్చానండి. మన అందరి ఇళ్లలో కొబ్బరి చిప్పులు ఉంటాయి, కానీ పనికిరావని వేస్ట్గా పడేస్తుంటాం. ఈ వీడియో చూశారంటే ఇక నుంచి అలా అస్సలు పడేయరండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. టిప్ నెంబర్ వన్, మనము ధూప్ స్టిక్ని వెలిగించుకోవడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఒక కొబ్బరి చిప్పని తీసుకొని ఇలా ధూప్ స్టిక్ని పెట్టి వెలిగించుకోవచ్చు. మనకి చేతులు కూడా అస్సలు కాలవు. మనం ఇల్లంతా ధూపం ఇచ్చుకోవడానికి చాలా సులువుగా ఉంటుంది. అయితే ఏదైనా ఒక క్యాప్ పెట్టుకుంటే చక్కగా నిలబడుతుంది. ఇలా ఒక క్యాప్ పెట్టుకుంటే చక్కగా నిలబడుతుంది. అప్పుడు ఇల్లంతా ధూపం ఇచ్చుకోవచ్చు. డెఫినెట్గా ట్రై చేయండి, చాలా ఉపయోగపడుతుంది. టిప్ నెంబర్ టూ, కొబ్బరి చిప్పకు ఒక హోల్ పెట్టుకోవాలి. ఒక్కోసారి మనం పెట్టుకోకపోయినా కానీ కొబ్బరిని సపరేట్ చేసేటప్పుడు ఆటోమేటిక్గా హోల్ పడుతుంది. అడుగున ఒక హోల్ పెట్టుకున్నట్లయితే మనకు అగరవత్తుల స్టాండ్ రెడీ అయిపోతుంది. ఒక చిన్న గ్లాస్ తీసుకొని దానిలో ఇసుక కానీ బియ్యం కానీ పోసుకోవచ్చు. దాని మీద ఈ కొబ్బరి చిప్పని పెట్టాలి, హోల్ ఉన్న కొబ్బరి చిప్పని. అప్పుడు మనం కడ్డీలు ఇలా పెట్టినట్లయితే మనకు అసలు బూడిద పక్కకు పోదనమాట, దానిలోనే ఉంటుంది. కంటిన్యూస్గా అదే గ్లాస్ని వదిలేసి మనం డైలీ యూజ్ చేసుకోవచ్చు. మన అందరి ఇళ్ళల్లో అగరబత్తుల స్టాండ్లు ఉంటాయి, కానీ అందులో మూడు నాలుగు కంటే ఎక్కువ పట్టవు. కానీ దీనిలో అయితే ఎన్నైనా పెట్టుకోవచ్చు. కానీ బూడిదైతే అస్సలు బయటపడదు, ఇందులోనే ఉంటుంది. ఇవి కాలాక ఆ బూడిదను పుల్లల్లో కానీ బయట పడవేయచ్చు. మళ్ళీ ప్రతిరోజు ఇలాగే యూజ్ చేయాలంటే మళ్ళీ ప్రతిరోజు అలాగే యూజ్ చేసుకోవచ్చు. నాకైతే ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడిందండి. మీకైతే మీ అందరికీ కూడా చాలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి డెఫినెట్గా. బూడిదైతే అస్సలు బయటపడదు, ఇందులోనే ఉంటుంది. ఇవి కాలాక ఆ బూడిదను పుల్లలను బయట పడవేయచ్చు. బూడిదైతే అస్సలు రాలదండి, దానిలోనే ఉంటుంది. ఇవి కాలాక ఆ బూడిదను పుల్లలను బయట పడవేయచ్చు. మళ్ళీ ప్రతిరోజు అలాగే యూజ్ చేసుకోవచ్చు. నాకైతే ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడిందండి. మీ అందరికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది. డెఫినెట్గా ట్రై చేయండి. టిప్ నెంబర్ త్రీ, కొబ్బరి చిప్ప ఒకటి తీసుకొని మనం పూజా రూమ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనం ప్రతిరోజు అగ్గిపెట్టిని యూజ్ చేసుకుంటాం కదా, ఆ పుల్లలను ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా ఈ కొబ్బరి చిప్పులో వేసుకోవచ్చు. ఇలా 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 ఒత్తుల్ని కూడా మనం దీంట్లో వేయవచ్చు. అలాగే అగరవత్తు కడ్డీలను కానీ అగ్గి పుల్లలను కానీ, నిప్పు కదండి డేంజరు, ఎక్కడ పడితే అక్కడ వేయడము. అలాగే దీనిలోనే ఉంచుకున్నట్టయితే ఒకేసారి మనం పడవేసుకోవచ్చు. డెఫినెట్గా ట్రై చేయండి. టిప్ నెంబర్ ఫోర్, మనం ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గు పెట్టుకుంటాం కదా, ప్రత్యేకించి బౌల్స్లోనో ఏదో ఒకటి ఉపయోగిస్తాము. కానీ అలా యూజ్ చేయకుండా ఇలాంటి కొబ్బరి చిప్పును ఉంటే సరిపోతుంది. ప్రతిరోజు ఇందులో వేసుకొని మనం ముగ్గు పెట్టుకోవచ్చు. ఒక్క ముగ్గే కాదండి, కలర్స్ను కూడా వాడుకోవచ్చు. ఏ కలర్స్ అయినా దీంట్లో వేసుకొని మనము కింద పడకుండా కలర్స్ను కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ టిప్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. టిప్ నెంబర్ ఫైవ్, కార్తీక మాసంలో చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఒక గిన్నెలో కానీ నీళ్లు తీసుకొని, టౌన్లో వాళ్ళకి అరటి దొప్పలు ఉండవు కాబట్టి ఇలాంటి కొబ్బరి చిప్పుని ఒకటి తీసుకొని దీనిలో నూనె వేసి ఒక పువ్వొత్తిని పెట్టుకుంటే, ఇలా పువ్వొత్తును దీనిలో వేసుకొని మనం అగ్గిపెట్టెతో ముట్టించుకుంటే చాలా బాగా వెలుగుతుందండి. అరటి తొప్పుల్లో కాకుండా టౌన్లో వాళ్ళకి దొరకవు కదా, అందుకని ఇలాంటిది కనుక ఉపయోగిస్తే చాలా మంచిది. మనం సో పోలీస్ వర్గానికి వెళ్ళేటప్పుడు కానీ, లేదా కార్తీక మాసంలో సోమవారాలు కానీ, ఇలా కొంతమందికి ఇళ్ళ దగ్గర వదిలే అలవాటు ఉంటుంది. అలాంటి వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అస్సలు మునగదు కొబ్బరి చిప్ప అనేది, పైనే తేలాడుతూ ఉంటుంది. ఇది కార్తీక మాసంలో చాలా బాగా ఉపయోగపడుతుందండి. చాలా తేలిగ్గా ఉంటుంది, నీళ్ళల్లో అస్సలు మునగదు, పైనే తేలాడుతూ ఉంటుంది. మనం కాలువలో అయినా కానీ వదిలేయాలంటే ఇలాంటి కొబ్బరి చిప్పును వాడితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టిప్ నెంబర్ సిక్స్, మనం గోరింటాకు రుబ్బుకుంటాం కదా, అలాంటప్పుడు ప్రత్యేకంగా బౌల్స్ వాడకుండా ఇలాంటి కొబ్బరి చిప్పును గోరింటాకును పెట్టుకోవచ్చు. మనకు కావాలంటే మళ్ళీ దీన్ని వాష్ చేసుకొని మళ్ళీ రీయూస్ కూడా చేసుకోవచ్చు, లేదా పడవేయచ్చు. ఇంకొక విషయం ఏంటంటే, గోరింటాకు ఎదిరింటి వాళ్ళకి పక్కింటి వాళ్ళకి ఇస్తూ ఉంటాం కదా, బౌల్స్లో కాకుండా ఇలా కొబ్బరి చిప్పలో ఇస్తే మళ్ళీ బౌల్ అడిగే పని ఉండదు, వాళ్ళకి ఇచ్చే పని ఉండదు, చక్కగా పెట్ పెట్టుకుంటారు. బౌల్ మనకి ఇచ్చే పని లేకుండా పడేస్తారు. డెఫినెట్గా ట్రై చేయండి. టిప్ నెంబర్ సిక్స్ ఇది మీకు ఎలా ఉందో ఉపయోగపడిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. టిప్ నెంబర్ సెవెన్, మనకి వర్షాకాలంలో అయితే పక్షులకి ఇబ్బంది ఉండదు, కానీ ఎండాకాలం అయితే చాలా ఇబ్బంది కదా. అందుకోసం అనేసి వాటి కోసం ఈ నీళ్లు ఇలాంటి క్యాప్ ఒకటి తీసుకొని ఇలాంటిది కానీ ఇలాంటిది కానీ ఈ క్యాపు సపోర్ట్గా ఉంటుందన్నమాట. నీళ్లు తీసుకొని మనకి పక్షులకి దాహం వేసినప్పుడు ఇలా తాగిపోతాయి చక్కగా. అలాగే ఇంకో బౌల్ తీసుకొని బియ్యం పోసి ఇలా బియ్యం గనక మనం పెట్టామంటే క్యాప్ కింద బియ్యాన్ని తినేసి ఇలా నీళ్లు తాగి వెళ్ళిపోతాయన్నమాట. నోరు లేని జీవులకి మనము దాహము ఆహారం తీర్చిన వాళ్ళం అవుతాము. డెఫినెట్గా ట్రై చేయండి. టిప్ నెంబర్ ఎయిట్, ఇలాంటి హోల్ ఉన్నదాన్ని కొబ్బరి చిప్పని తీసుకొని ఆడవాళ్ళకి చాలా ఇష్టం కదా పూలు కట్టడము పెట్టుకోవడము, అలాంటి వాళ్ళకి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ దారాన్ని తీసుకొని ఈ హోల్లో కుండా ఇలా బయటికి తీయాలి. ఇలా బయటికి తీసి ఈ దారపు కన్నుని ఇలా లోపల పెట్టేసేయాలి. ఇప్పుడు ఇలా పూలను కట్టుకుంటే మనకి మెలికి పడకుండా చాలా చక్కగా మాల అనేది చాలా చక్కగా వస్తుందన్నమాట. ఇలా కట్టుకున్నారంటే చాలా చక్కగా వస్తుంది, మనకు అస్సలు మెలిక అనేది పడదు. చాలా నీట్గా మాల అనేది మనం కట్టుకోవచ్చు. దారపు కన్ని లోపల ఉంచుకోవాలన్నమాట. ఇలా వేసుకుంటే చాలా చక్కగా వస్తుంది. డెఫినెట్గా ట్రై చేయండి. టిప్ నెంబర్ నైన్, ఇలా మనం కొబ్బరి చిప్పని పీచు తీస్తాం కదా, ఆ పీచు అనేది ఇలా నీట్గా కట్ చేసుకొని ఏదైనా ప్లాస్టర్ తోటి ఇలా పుల్ల గుచ్చుకొని ఇలా ఒక పుల్లతో రెడీ చేశానన్నమాట. చాలా యూజ్ అవుతుంది పూజా రూమ్ని శుభ్రం చేసుకోవడానికైనా కానీ, లేదా ఏదన్నా దోశ పెన్ను ఉంటుంది కదా, ఆయిల్ పూసుకొని దోశ పెన్ను మీదకి ఇలా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగా ఉపయోగపడుతుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు డెఫినెట్గా ట్రై చేయండి. టిప్ నెంబర్ టెన్, ఈ కొబ్బరి చిప్పుల్ని ఇలా ముక్కలుగా చేసుకొని ఈ కొబ్బరి పీచులను కూడా ఇలా చేసుకొని మనం సాంబ్రాణి పొగేస్తుంటాం కదా, టౌన్లో వాళ్ళకి నిప్పులు దొరకవు కదా, అలాంటి వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. చిన్న పిల్లలకు కానీ ఇలా సాంబ్రాణి పొగ వేయడానికి ఏదైనా కర్పూరం బిళ్ళలు ఒకటి కానీ రెండు కానీ వేసుకొని ఇలా వెలిగించినట్లయితే మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది. డెఫినెట్గా ట్రై చేయండి. టిప్ నెంబర్ లెవెన్, ఈ టిప్పు చాలా ఉపయోగపడుతుందండి. నీళ్ళు పోసుకోవాలన్నా ఏదైనా పాలు కానీ నువ్వుల నూనె కానీ అలాంటివి పోసుకోవాలంటే కువ్వెన్ లాంటివి కొనే పని లేకుండా ఈ కొబ్బరి చిప్ప హోల్ ఉన్న కొబ్బరి చిప్పని తీసుకొని ఇలా యూజ్ చేసుకోవచ్చు. చాలా చక్కగా ఉపయోగపడుతుందండి.
ఇలా నూనె కూడా మనము దీనిలోనే ఇలా పోసుకోవచ్చు. చూడండి, చాలా ఉపయోగపడుతుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు డెఫినెట్గా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.